And I'm studying final year E C E in this college. Today my question for you is, దేవుడు మీకు వరం ఇస్తే మీరు ఏం కోరుకుంటారు?
నేను నిజంగా దేవుణ్ణి వరమేమని అడగ కోరిక ఏంటంటే అనిపిస్తే కొంత కష్టాలని కన్నీళ్ళని తీసేయమంటాను. నిజంగా నాకు కాదు అంటే, కానీ దేవుడు అలా కనిపించడు కదా. దేవుడు మనిషి రూపంలో ఉంటాడు, ఉండడు, పంచభూతాల రూపంలో ఉంటాడు. ఆ పంచభూతాలు మనలో ఉన్నాయి. సో మనమే సాటి మనిషికి చేయడంలో ఒక చిన్నపాటి సాటి మనిషి కష్టం కొంచెం చిన్న కన్నీళ్ళు తుడవాలి. నిజంగా బాధ కలుగుద్ది నాకు భగవంతుని వేడుకోవాలి. ఎందుకంటే భగవంతుడు అనేది ఎవరు ఉండరు, ఒక వ్యక్తి కాదు అది. ఒక అది ఒక శక్తి, ఒక ఎనర్జీ, ఒక బ్లైండ్ ఎనర్జీ, ఒక న్యూక్లియర్ శక్తి అది. అందుకని ఆ శక్తిని మనమే ఛానలైజ్ చేయాలి.